చూడండి, అనంతపురం పోయి ఎంఆర్ఎఫ్ టైర్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయ్యి నేను మా ఇంటి దగ్గరే బండి పెట్టినాను. ఆ బండి దగ్గరికి నేను వెళుతున్న దృశ్యం ఇది. అక్కడ బండి దగ్గరికి ఎందుకంటే బండికి చాలా రోజులు ఎండ ఎక్కువ ఉందని నేను బండి టైర్గా నేపిలేదు. పాత చీరలు అట్టపెట్లు వేసి నేను బండికి కప్పాను. అవన్నీ తీస్తున్నాను. ఎందుకంటే మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళేప్పుడు గలీజుగా ఉండకూడదని ఆ బండికి అంతా డస్ట్ అయి ఉంటుంది, అదంతా తీసుకెళ్ళాను. ఇక చూడండి, బండి అంతా దుమ్ము దులుపుతున్నాను. దుమ్ము దులిపిన తర్వాత అంతా చూడండి, నా టైరు ఎందుకు రిమ్లోంచి బయటకు వచ్చేసింది. టైర్ అంతా ఎలా అనకపోయిందో, చాలా డ్యామేజ్ అయింది టైరు. అందువలన నేను మూలకు పెట్టేసి మెకానిక్ దగ్గరికి వెళ్ళాను. వెనక వీలు ఇప్పుతున్నాడు చూడండి. వెనక వీలు ఇప్పేసి ఆ టైర్ అనేది తీసేసి కొత్త టైరు వేయడం జరుగుతుంది. అలాగే చూస్తూ ఉండండి. చూడండి, కొత్త టైర్ ఇది. సీళ్ళు అన్నీ కట్టింటారు కదా వాళ్ళు, ఫిట్టింగ్ చేసేస్తున్నాడు చూడండి. రిమ్ముకి ఆల్రెడీను ఫిట్టింగ్ చేసేస్తున్నాడు. ఇప్పుడు వెనక వీలుకి అదే విధంగా మళ్ళా ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఫిట్టింగ్ చేసిన తర్వాత బండి ఎంత స్టార్ట్ చేసినా కాలేదనే ఉద్దేశంతో మళ్ళీ ఆయిల్ చేంజ్ను ప్లగ్ కానీ మార్పియడం జరిగింది.